నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం. 1.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని శివాలయం బొమ్మలగుడి నుండి గంగాధర్ గురుస్వామి ఆధ్వర్యంలో మహాకుంభమేళాకు బయలుదేరడం జరిగింది. పట్టణంలోని విశ్వేశ్వర ఆలయం నుండి అయోధ్య ప్రయోగశాలపీఠం, చందా మహంకాళి దేవాలయం, కాశీగయా దేవాలయాలకు దర్శనం కోసం జమ్మికుంట పట్టణం నుండి 40 మంది ప్రయాణికులతో బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంతాటి రవీందర్, తిరుమల దంపతులు, గౌతమి శిరీష, సముద్రాల ఐలయ్య, మద్ది రాజన్న దంపతులు, పంతాటి పుష్పలీల, కాటం వీరస్వామి లక్ష్మీ దంపతులు, వీరెల్లి మల్లక్క, పుట్టముక్కుల మల్లక్క, లక్ష్మి, నాలకంటి సరోజన, మాడిశెట్టి వనమాల, పంచాల సరోజన, దుంప మల్లయ్య, అన్నపూర్ణ, వెంకట మల్లయ్య, రాజమణి, జంగ మధు, కొండవేన సమ్మయ్య, జంగ కనకయ్య, మధుకర్ తదితరులు పాల్గొని ప్రయాణించడం జరిగింది.
ఓం నమ శివాయ. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. స్వామి స్వామి స్వామి.
జమ్మికుంట పట్టణం నుంచి గురుస్వామి గంగాధర్ గురుస్వామి ఆధ్వర్యంలో కాశీ గయా కుంభమేళకు బయలుదేరడం జరిగినది. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ శివుని ఆధ్వర్యంలో మా బొమ్మలగుడి శివాలయం నుంచి బయలుదేరడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎలాంటి ఆటంకం జరగకుండా ప్రతి ఒక్కరు మంచిగా రావాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జమ్మికుంట బొమ్మలగుడి శివాలయం నుండి ఈరోజు మహా కుంభమేళ ప్రయోగ కుంభమేళ స్నానానికి గంగాధర్ గురుస్వామి మరియు రవణ స్వామి, మల్లన్న స్వామి, మా కుటుంబ సభ్యులందరం మేము ఈరోజు జమ్మికుంట మన శివాలయం నుండి బస్సు బయలుదేరుతుంది స్వామి. మమ్మల్ని అందరినీ అయ్యప్ప, శివయ్య, రాములవారు స్వామి అందరినీ మమ్మల్ని చల్లగా దీవించి కుటుంబ సమేతంగా పోతున్నాం స్వామి. మమ్మల్ని అందరినీ చల్లగా దీవించాలని, కుటుంబ సభ్యుతంగా మేము అందరం చల్లంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి స్వామి. మన ఇద్దరం బస్ కాడ నిలబడదాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఏ శరణమయ్యప్ప. ఎక్కువ స్వామి, ఇలా. కొంచెం ముంగటికి ఇలా.
మ్యాటర్ కొట్టుగా.
ఇగో, ఏ ఇగో.
నేను పేర్లు పంపుతా కొంతమంది.
ఎక్కువగా మెల్లగా ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోపోదు.
ఏగా?
ఏంగా?
ఓకే.
హ్యాపీ జర్నీ అందరికీ.